అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే, బనగానపల్లి నియోజకవర్గంలోని కొలిమిగుండ్లలో రామ్కో సిమెంట్ యాజమాన్యం ఆధ్వర్యంలో 7 కోట్ల 50 లక్షల వ్యయంతో జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేసుకున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కుంభాభిషేకం, మహాసంప్రోక్షణ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులతో పాటు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు పాల్గొని ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా, ఈ సందర్భంగా కొలిమిగుండ్లలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పునరుద్ధరణకు ముందుకు వచ్చి సహకరించిన రామ్కో సిమెంట్ యాజమాన్యాన్ని, చైర్మన్ పిఆర్ వెంకటరామరాజును రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అభినందించారు. ఇదిలా ఉండగా, త్వరలో బనగానపల్లి నియోజకవర్గంలో యువతకు మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మరో రామ్కో సిమెంట్ కంపెనీని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హామీ ఇచ్చారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.